సిపిఐ రాష్ట్ర మిత్రుడు యాదిరెడ్డి గారు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యుడు, ఎల్బీనగర్ నియోజకవర్గ కార్యదర్శి సాబీడు శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ జిల్లా కార్యవర్గ సభ్యుడు పబ్బతి లక్ష్మణ్, మండల పార్టీ కార్యదర్శి హర్సింగ్ నాయక్, మండల పార్టీ హయత్నగర్ మండల కార్యదర్శి శ్రీదేవి, అదేవిధంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మిత్రుడు మాధవరెడ్డి గారు, అదేవిధంగా బీఓసి నాయకుడు ప్రసాద్, మరి వేదిక మీద ఉన్న పార్టీ జిల్లా సమితి సభ్యులు, మండల పార్టీ కార్యవర్గ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు, జనసేవాదళ్ వాలంటీర్లు, కమాండర్సు, ఈ ప్రాంతంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, అమ్మలు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు జరిగేటువంటి బహిరంగ సభ చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి బహిరంగ సభ. నాడు వీర తెలంగాణ అంటే 77 సంవత్సరాల క్రితం ఈ తెలంగాణ రాష్ట్రం అంటే ఆనాడు నిజాం రాష్ట్రం అనేది హైదరాబాదు రాష్ట్రం. హైదరాబాద్ రాష్ట్రం సుమారు 200 సంవత్సరాలు ముస్లిం రాజు అయినటువంటి మీర్ అలీ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ రాజుగా ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానానికి రాజుగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో మన ఈ భారతదేశానికి 1947లో మరి స్వాతంత్ర్యం వచ్చింది, మనందరికీ కూడా తెలుసు. 47లో స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మన తెలంగాణ కూడా స్వాతంత్ర్యం వచ్చినట్టే, కానీ రాలే. ఇది నిజాం పరిపాలనలో ఉండింది. కర్ణాటక ప్రాంతంలో ఉన్న కొన్ని జిల్లాలు, మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు, మన తెలంగాణ ఉన్నటువంటి 8 జిల్లాలు, మొత్తం 16 జిల్లాలు ఈ నిజాం పరిపాలన ఉన్న సందర్భంలో నిజాం రాజు ఈ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ఆనాటి హోంమంత్రి వల్లభాయ్ పటేల్ సంబంధించినటువంటి నాయకులు, కేంద్ర నాయకులు ఈ నిజాం రాజుతో రహస్య ఒప్పందం చేసుకొని, నేను ఈ తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రాన్ని నేను విలీనం చేయను, నాకు ఈ రాజరిక వ్యవస్థ అధికారాలు ఉండాలని చెప్పేసి పటేల్ తోటి ఒప్పందం, చీకటి ఒప్పందం చేసుకొని రాజు ప్రముఖు అంటే గవర్నర్గా, హైదరాబాద్ రాష్ట్రానికి గవర్నర్గా నిజాం రాజు కొనసాగేటువంటి రోజుల్లో నాడు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు ఈ దొరల కింద, భూస్వాముల కింద, జాగీర్దార్ జమీందారుల కింద నలిగిపోదు. ఈ సమాజంలో మార్పు రావాలి, ఈ దొరల దోపిడీ పోవాలి, అణగారిన వర్గాలు మరి తలెత్తుకునేటువంటి, వచ్చిన స్వాతంత్రం ప్రతి ఒక్కరికి కూడా అనుభవించేటువంటి పద్ధతుల్లో ఉండాలి అని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ అగ్ర నాయకులైనటువంటి రావి నారాయణ రెడ్డి గారు, మగ్దూం మొహిద్దీన్ గారు, అదేవిధంగా బద్దం ఎల్లారెడ్డి అని ముగ్గురు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ రాజుకు వ్యతిరేకంగా, నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా, దొరల అరాచకాలకు వ్యతిరేకంగా, దోపిడీలకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరి వ్యతిరేకంగా, అమ్మా నీ కాల్మొక్త దొర అనేటువంటి నీచ భాషా సంస్కృతికి వ్యతిరేకంగా వాళ్ళు ఈ తెలంగాణ మొత్తం కూడా సాయుధ పోరాటాన్ని పిలుపునిచ్చి రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేయమని చెబితే, ఎవరైతే కాల్మక్త దొర అనేటువంటి మన పేదలు ఉన్నారో వాళ్ళ చేత ఈ నాయకులు బందూకులు పట్టించి, తుపాకులు పట్టించి దొరలను తరిమేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం మాత్రమైనటువంటి వీర తెలంగాణ సాయుధ పోరాటం. ఆ పోరాటంలో మనకు తెలుసు, మనం చూడలే, మన తాతలు కానీ తండ్రులు కానీ చెప్తే విన్నవాళ్ళం. గ్రామాలలో దొర ఏం చెప్తే అది ఆ విలీనం చేసిన రోజే ఈ రోజు అని ఈ సందర్భం మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ పోరాటంలో 4,500 మంది వీర కమ్యూనిస్టులు బలిదానం ఇచ్చినారు. నిజాం రాజు ప్రైవేట్ సైన్యం, కాసిం రజ్వీ, అదేవిధంగా విష్ణు రామచంద్రారెడ్డి ఉండే జనగాంలో పెట్టిన పేపర్లే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఇచ్చినటువంటి సాయుధ పోరాటం పిలుపులో గుత్తుపల సంఘం, ప్రతి గ్రామాన గుత్తుపల సంఘం పెట్టినారు. ప్రతి కార్మికుడు, కర్షకుడు, కూలీలు, రైతులు ఆ సంఘాలలో చేరినారు. ఈ దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసినారు. కడవెండిలో దొడ్డి కొమరయ్య, ఆయన అన్న ఇద్దరు కూడా దొరకు వ్యతిరేకంగా ఎదురు తిరిగినందుకు, ఎదురు మాట్లాడినందుకు, చిన్న ప్రదర్శన చేసినందుకు వాళ్ళ మీద దొర మరి గుండాలు, ప్రైవేట్ సైన్యం, రజాకారులు విచక్షణ రాష్ట్రంలో తీసుకొస్తే మరి కొంతవరకు భూస్వాములు తగ్గి భూ సంస్కరణలు పంచడం, భూములు పంచడం జరిగింది. అది కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ఫలితంగా. ఇంకా మిగులు భూములు ఉన్నాయి రాష్ట్రంలో, సేద్యం చేసుకున్న భూములు ఉన్నాయి. ఇంకా 70 ఏళ్ల తర్వాత కూడా ఇళ్ల స్థలాల కోసం, భూమి కోసం పోరాడాల్సినటువంటి కర్మ ఈ పేదలకు మనకు పట్టింది. పేదవాడికి అక్కడ అలాంటి అవినీతి జరగకుండా అర్హులు, నిజమైన అర్హులని ప్రభుత్వం గుర్తించమని అడుగుతాం. నిజమైన పేదోళ్లకు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. కానీ ఉన్నవానికే మళ్ళీ రాజకీయాలను వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకు ఇచ్చి నిజమైన పేదోళ్ళకు మోసం చేయమని ఈ సందర్భంగా చేయవద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో భూదాన భూములు ఉన్నాయి, లక్షల ఎకరాల భూదాన భూములు ఉన్నాయి. ఎక్కడ పోయినా ఇల్లు దొరుకుతలేవు. లక్షల ఇల్లు కడుతున్నారు హైదరాబాద్లో, కిరాయికి మాత్రం దొరకవు. దొరికినా తక్కువ దొరకవు. ఇవాళ 5,000 ఉంటే తప్ప ఒక ఇల్లు, రూమ్ దొరకని పరిస్థితి అయిపోయింది. మన పిల్లలకు చదువుకున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు 9-11 గంటలు పనిచేస్తా ఉన్నారు మన పిల్లలు. వారికి మామూలు జీతమే. ఇవాళ 8 గంటలు కార్మిక ట్రేడ్ యూనియన్ హక్కుల ప్రకారంగా 8 గంటల కంటే ఎక్కువ పనిచేసే లేబర్ యాక్ట్ ప్రకారంగా మరి అంతకంటే ఎక్కువ చేయకూడదు. అయినా 9-10 గంటలు సాఫ్ట్వేర్లో పని చేయించుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే సాలరీ రోజు 1000 రూపాయలు కూడా పడదు ఒకరొకరికి. అంటే ఇంత దుర్మార్గమైన వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతా ఉన్నాయి. అనేక మంది చదువుకొని పనులు లేక రోడ్ల మీద ఆటోలు నడుపుతా ఉన్నారు. చూస్తా ఉన్నాం మన పిల్లలే. ఇవాళ మనం ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాలను, అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇవాళ మీరు పేదలను ఆదుకునే, పేదలను పేదవాళ్ళుగా మీరు చేయకండి. మాకు ఉచిత పథకాలు మీరు మీ ఇస్తే ఇస్తారు కానీ మాకు ఫ్రీ వైద్యం ఏమంటా ఉన్నాం. ప్రజల